హాయ్ అండి. సో 2026 బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు రిలీజ్ చేయడం జరిగింది. అంటే కొంతమంది సాటిస్ఫైడ్ ఉన్నారు, కొంతమంది అన్సాటిస్ఫైడ్. సో దాని గురించి అసలు మీరేమనుకుంటున్నారు? ఇండియా అభివృద్ధి దిశగా వెళ్తుంది అనుకుంటున్నారా లేదా?
వెళ్తున్నారు.
ఆ, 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 ఓకే.
ముఖ్యంగా మోడీ గారు IT పరంగా, అభివృద్ధి పరంగా అన్ని విషయాలు అవగాహన ప్రతి రాష్ట్రం నుంచి తీసుకుంటున్నారు.
ఉమ్,
తీసుకునే ఆ బడ్జెట్ వదిలారు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ రాష్ట్రం నలిగి ఉంది, ఏ రాష్ట్రం అనగాజ ఉంది అనే బడ్జెట్లనే పరంగా తీసుకునే ఆయన వదిలాడు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఒక మంచి రెవల్యూషనరీ ప్లాన్స్ అయితే ఉండడం జరిగింది. రైల్వే స్టేషన్స్ ఇంక్రీజ్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, ఈ చిప్స్ మీద, వీటన్నిటి మీద పెట్టడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపించింది.
ఆ,
ముఖ్యంగా ముందు అడగాల్సింది ఏంటంటే బంగారం, దాన్ని కంట్రోల్ చేశారు.
ఆ, ఆ, ఉమ్, అవును.
పెళ్లిళ్ళ మూమెంట్ ఈ మార్చి కానీ ఏప్రిల్ ఈ 4 నెలలు మినిమం 1 లక్ష కాదు, 10 లక్షలు కాదు, దగ్గర దగ్గర 70-80 లక్షలు పెళ్లిళ్ళు ఉన్నాయి.
ఉమ్, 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 అవును.
బంగారం అనేది 10,000 తగ్గిపాటి పెరిగినా గానీ తగ్గేపాటికి ఒక హ్యాపీనెస్, బంగారం షాప్ లో ఒక కళ అనేది ఇప్పుడు ఈ రోజు కనపడుతుంది.
ఉమ్,
మళ్ళీ బంగారానికి పెరిగింది, ఎంత పెరిగినా 10,000 తగ్గినా కూడా ఆ మూమెంట్ అనేది ఏంటంటే అమ్మ ఎంత కూడా తగ్గిందిరా నాయన అని ఒక హ్యాపీనెస్ ని ఈ రోజు కలిగింది ఆ బడ్జెట్.
ఉమ్, ఉమ్.
అట్లాగే తెలుగు రాష్ట్రాలకు కూడా పర్లేదు, చాలా హ్యాపీ అనిపించింది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రూపురేఖలు మార్చడానికి వేసిన బడ్జెట్ అనేది అనిపించింది.
ఇంకోటి క్యాన్సర్ లో మెడిసిన్ 17 టైప్స్ ఆఫ్ మెడిసిన్ ని తగ్గించడం జరిగింది. మీరు అదెలా అనిపిస్తుంది క్యాన్సర్?
చాలా మంది నలిగిపోతారు, చిన్న చిన్న రోగాలకి మెడిసిన్కి చాలా మంది నలిగిపోతారు. కానీ చిన్న రోగాలకు చూడలేదు, పెద్ద రోగాల మీద ఎఫెక్ట్ బాగా ఉందని చెప్పేసి వాటి రేట్లు తగ్గించి వాటి కంట్రోల్ చేశారంటే అది కూడా హ్యాపీనెస్ అనిపించింది.
ఓకే,
అట్లాగే సిగరెట్లు వీటి మీద కూడా ట్యాక్సులు పెంచారు, అది ఒకటి హ్యాపీనెస్ అనిపించింది.
పెంచారు.
కొద్ది కంట్రోల్ అయ్యిద్ది, మరీ బేవత్సం అయిపోయింది ఈ మధ్యకాలంలో, అది కొద్ది కంట్రోల్ అయ్యిద్ది.
కంట్రోల్ అవుతుంది. అవును. ప్లాస్టిక్ మీద కూడా పెంచడం జరిగింది. ప్లాస్టిక్ వస్తువుల మీద జిఎస్టీ పెంచడం జరిగింది.
దానివల్ల కూడా రోగాలు వస్తున్నాయి.
ఉమ్,
Money waste money waste అని బయట దేశాల నుంచి వచ్చేది ఇంతకు దాన్ని యూజ్ చేసుకునేవాళ్ళు, కానీ మన దేశంలోనే వేస్ట్ చేసి ఎక్కువ అయ్యింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఎట్లా యూజ్ చేయాలి ఏంటి అనేది తెలియట్లేదు.
ఉమ్.
కొద్దిగా ట్యాక్స్ పెంచితే దాన్ని ఒక ఆదరణ వచ్చిందని చెప్పేసి మూమెంట్ అనేది చాలా
పెరుగుతుందా ఇప్పుడు టొబాకో? సరే, ఇది ప్లాస్టిక్ వేసేది పక్కన పెడితే టొబాకో మీద పెంచినారు, యూసేజ్ తగ్గిందంటారు, పెరుగుతుంది?
కంపల్సరీ మూమెంట్ అనేది కలిగిద్ది. ఇంత చక్కగా బడ్జెట్ సమావేశం జరగడం అనేది హ్యాపీనెస్ అనిపించింది.
ఆల్కహాల్ మీద కూడా పెంచారు కదా.
అదే అన్న, దేనికి లెవెల్ ఒక్క లెవెల్ మీద అనడానికి లేదన్న, ఒకటి విమర్శ చేయడానికి లేదన్న. నీకు ఓపెన్ చెబుతున్నా, ఎలక్షన్లు ఉన్నాయని ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి పెంచిన మూమెంట్ కనపడలేదు. బడ్జెట్ అనేది చాలా వివరణగా ఉంది. నిర్మలా సీతారామన్ మెచ్చుకుంటున్నారు 4-5 బడ్జెట్ల నుంచి. ఈ బడ్జెట్ తో ఇంకా ఆమెని మెచ్చుకునే అవకాశాలు కనిపించినాయి.
డిస్ట్రిక్ట్ వైజ్ ఉమెన్స్ హాస్టల్స్ రెడీ చేయడం.
అవును, ఉమెన్ సహజాలు కానీ ఏదైనా ఒక మూమెంట్ ప్రతి దాని మీద శ్రద్ధ చూపారు చూసావా, ఏది వదిలిపెట్టలేదన్న మనిషి కాడి నుంచి ప్రతి వస్తువు మీద, అది హ్యాపీనెస్ అనిపించింది.
Okay, thank you.
Okay.
Super.
ఉన్నారు కాబట్టి ఇక అలాంటి తరుణంలో అలాంటి తోపులాటలు అవి జరుగుతూ ఉంటాయి. అది జాగ్రత్త వహించాల్సింది కూడా చిరంజీవి గారు వాళ్ళే చూసుకోవాలి. సెక్యూరిటీ ఎందుకు అక్కడ చూసుకోలేదో మనకు అర్థం కావట్లేదు. సెక్యూరిటీని చూసుకుని ముందుకెళ్తే బాగుండేది. చాలా సంతోషం. ఇంకా మనం దాని గురించి మళ్ళీ దాన్ని తర్కించి అది సరిగా జరగలేదనే ఆలోచన చేసే కంటే కూడా ఒక అద్భుతమైన